కథ అంతా మారిపోయింది. సాధన కథ మారింది, ఆలోచన విధానం మారింది, ఆలోచనలు తగ్గుముఖం పట్టాయి. ఈ జన్మకి ఇది సాధ్యమా, ఈ సాధన అనుకున్న నాకు గంటలు గంటలు ధ్యానం చేసుకుని ఒక సిట్టింగ్ మూడు మూడు గంటలు కూర్చునే స్థితికి వచ్చేసింది. ఒక చిన్న మార్పు. అంతకుముందు ఆరు నెలల ముందే కథ కాళ్ళ కథ ఏందనేది నా ఆధ్యాత్మిక ప్రయాణంలో మొట్టమొదటిసారి నేను తెలుసుకున్నాను. రాజశేఖర్ సార్ గారు కూర్చున్నప్పుడు ఒక మాస్టర్ గారు ఒక గురువు యొక్క సందేశం, ఎప్పుడైనా నీ కాళ్ళను చూసుకున్నావా, కాళ్ళను ఎప్పుడైనా పట్టించుకున్నావా, ఒకసారి నీ కాళ్ళను చూసుకో, బాగా రుద్ది రుద్ది కడుగు, నీ కాళ్ళల్లో ఉన్న ఆ మురికంతా ఎట్టెట్ట పోతా ఉంటే నీ సాధన అంత అంత మెరుగవుతుంది అనేది ఆ సందేశం. ఆ రోజు మొట్టమొదటిసారి నా కాళ్ళని, నా పాదాలు నేను చూసుకున్నా. అరిపాదాలు కింద మొత్తం నిండా మచ్చలే, నల్లటి మచ్చలు. ఎక్కడెక్కడో పోయావు, ఎక్కడో తిరిగావు, అన్నీ అంటించుకున్నావు అనేది ఆ రోజు చెప్పిన తర్వాత అబ్జర్వ్ చేస్తే నాకు అర్థమైంది. ఏ రోజైతే ఆ రోజు రెండు వేల పదిహేను ఎండింగ్లో ఆ కాళ్ళను రుద్దడం మొదలుపెట్టాను, అది ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది. అది ఎట్టెట్లా ఆ రుద్దడంలో కాళ్ళల్లో మచ్చలు తగ్గుముఖం పట్టాయో నా సాధన అంతలా మెరుగుపడడం మొదలు. కాళ్లకు మన ఆధ్యాత్మిక ప్రయాణానికి సంబంధం ఉంది. కాళ్ళల్లో శక్తే కాయం నిండా వచ్చేంత వరకు ఎవరు ఏ ఆరోగ్యవంతుడు కాలేడు. ఈ దైవత్వం పొందాలన్నా కాళ్ళ యొక్క శక్తే అన్నిటికీ మూలము. అందుకే ఆది ఆదితత్వం అంటే హరిపాదము. పైనుంచి కిందికి కాదు, కాస్మిక్ ఎనర్జీ కింది నుంచి పైకి, కింది లోకం నుంచి పై లోకానికి. మూలాధారం వరకు ఏడు కేంద్రాలు ఏడు లోకాలు ఉన్నట్టు మూలాధారం నుంచి కిందికి ఏడు లోకాలు ఉన్నాయి. ఈ ఏడు ఏడు పద్నాలుగు లోకాల కథ ఇది. ఓన్లీ మూలాధారం వరకే చూస్తే పప్పులో కాలేసినట్టే. ఎన్ని జన్మలైనా ఎన్ని రోజులు సాధన చేసినా నువ్వు పూర్ణత్వంలో రాలేవు, ఏ బండి ముందుకు పోదు, ఏదో అరకొర కథ అంతా కింది నుంచి పైకి. ఈ కింది నుంచి పైకి జరిగే కథనే రాధాకృష్ణుల కథ. రాధాతత్వం అంటే కింది నుంచి పైకి.
రాధాకృష్ణ ఆ సీరియల్లో ఆ రాధ ఉన్న లోకానికి వెళ్ళినప్పుడు ఆశ్చర్యంగా చూస్తాడు కృష్ణుడు. ఏంటి రాధా, కింది నుంచి పైకి శక్తి ప్రవాహం జరుగుతుంది, ఏదో కొత్తగా ఉంది అని. అదే వాస్తవం. ఒక ఫోర్స్ కింది నుంచి పైకి, శాస్త్రాన్ని నుంచి కాదు, కింది నుంచి శక్తి ప్రవాహం జరుగుతుంది పైకి. అప్పుడు అసలైన లోపటున్న శుద్ధత్వం అనేది, అసలైన శుద్ధి జరిగే కార్యక్రమం అనేది పరిపూర్ణంగా సంపూర్ణంగా శరీరానికి సంబంధించిన అన్ని అనారోగ్యాల నుంచి బయటపడడం అనేది అప్పుడు జరుగుతుంది.